ఇంకేముంటుంది, వేడి వేడిగా Non-Veg Breakfast తింటే నాలుక నవలవలాడుతుంది. దీనికి చికెన్ కీమా అనుకుంటా చికెన్ కీమా జ్యూసీ దోశ అని పెట్టాలి. నాకు పండక్కి మా ఇంట్లో చేస్తే ఎట్లుంటుందో అట్లనే అనిపించింది. కానీ ఘాటుంది. నీ వల్ల చిన్న మా ఫుడ్ తినలేవు, తుడుచుకొని టిష్యూలు ఇస్తున్నారు ఆ కారానికి. నమస్తే, ఎందరో తిండిపోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లూరు మంచిగా, మేమైతే బిందాస్గున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా కర్నూలులో ఉన్నాం. పొద్దున్న నుంచి వాన వదలకుండా పడుతుంది. ఈ వానకు పెట్టే చలికి ఏదైనా చిలిపిగా తినాలనిపించింది. అందుకని చెప్పేసి వానకి ఏందంటే బాగుంటుందని సోంచా ఇస్తే ఇంకేముంటది, వేడి వేడిగా Non-Veg Breakfast తింటే నాలుక నవలవలాడుతుంది. అందుకని చెప్పేసి సీ క్యాంప్ దగ్గర శ్రీదివ్య అని ఒక రెస్టారెంట్ ఉంది. ఆడ veg and non veg tiffins దొరుకుతాయి. పోదాం, పొయ్యి చికెన్ పూరి, పాయ పరోటా, పాయ ఇడ్లీ అవన్నీ కూడా పోయి తీసుకొని ఈ వానకు వాయించి పడేద్దాం. బాగా చలి పెడుతుంది. నడురి సీ క్యాంప్ పోయగలుగుతాం. ఇదే నేను అప్పటి నుంచి చెప్తున్న శ్రీదివ్య Non-Veg tiffins దొరికే ప్లేస్. నడువురు లోపలికి పోయి Non-Veg tiffins తీసుకొని రచ్చలే పిలిచి పెడదాం రారి. శ్రీదివ్య Non-Veg Breakfastలో ఏమేమి తీసుకున్నాము అని అంటే ఎగ్ చికెన్ కీమా దోశ ఒకటి తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్ ఇది. మామూలుగా కీమా దోశ అయితేనేమో నైంటీ రూపీసే, ఎగ్ మళ్ళీ చికెన్ కాబట్టి హండ్రెడ్ రూపీస్. ఇంకోటి చికెన్ పూరి, ఇది కూడా నైంటీ రూపీసే. చూడు ఇది వేస్తున్నప్పుడు అయితే భలే అనిపించింది. దోశ వేసి దాని మీద ఒక గుడ్డు కొట్టేసి దాన్ని మొత్తం ఆ దోశ మీద మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని తిప్పేసి దూరగా ఇట్లా ఇట్లా మీదికి వెళ్ళి దూరంగా గాలిన తర్వాత మళ్ళీ తిప్పి దాని మీద చికెన్ కీమా వేసి ఇచ్చారు. కీమా అంటే కొంచెం కాదు, ఎంతగానో వేసిరో చూడురి. ఇట్లా బయట తీసుకుంటే ఆ బయట నిండా కీమానే ఉన్నది, దాని కింద ఎగ్ ఉన్నది, దాని మీద దోశ. అసలు ఈ దోశది ఆ ఎగ్ చూడురి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. శ్రీదివ్య Non-Veg Breakfastలో ఎగ్ కీమా దోశ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
ఇంతకుముందు కీమా దోశలు తిన్నా, ఆ కీమా దోశలకు దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది డ్రై ఉంటుంది, ఆయిలీ ఆయిలీ ఉంటుంది. ఇది కొంచెం కీమా కొంచెం గ్రేవీతో చేసే వరకు లైట్ గ్రేవీతోని ఆ ఎగ్ కిందున్న దోశ బ్యాటరు ఆ గ్రేవీని పీల్చుకుని నములుతుంటే ఆ గ్రేవీ అట్లా బయటకు వస్తుంది, మజా అనిపించింది. దీనికి చట్నీ అవసరమే లేదు, బట్ స్టిల్ ఒకసారి చట్నీతో ట్రై చేద్దాం. ఈ చట్నీని కూడా ఈ చికెన్ కీమా డామినేట్ చేస్తుంది, అంత బాగుంది. మామూలుగా హైదరాబాద్లో అంటే ఆ పంట కింద చికెన్ ముక్కలే పడవు, ఎంతసేపు ఉన్న ఉల్లిగడ్డలే తగులుతాయి. అంటే చికెన్ మంచిగా తెలుస్తుంది, పైసలు తీసుకున్నా పర్లేదు కానీ మంచిగా పెడితే అది మంచిగా అనిపిస్తుంది, మనకు తినడానికి కూడా తృప్తి అనిపిస్తుంది. నేను ఇందాక వాళ్ళని అడిగినా, ఇక వీడియో కోసం ఇంత చికెన్ వేసిరా లేకపోతే మామూలుగా వేస్తారా అంటే అందరికీ ఇట్లా వేస్తామన్నారు. దీనికి చికెన్ కీమా అనుకుంటే చికెన్ కీమా జ్యూసీ దోశ అని పెట్టాలి పేరు. అది నములుతుంటే ఆ గ్రేవీ బయటకు వస్తుంటే మస్తు అనిపిస్తుంది, డబల్ ధమాకా లాగా. అట్లా కీమా ఉంది, దాని తర్వాత ఆ గ్రేవీ అదంతా బయటకు వస్తున్నది, మస్తుంది. నాన్ వెజ్కి కొంచెం గ్యాప్ ఇచ్చి ఈడ చిన్న చిన్న బటన్ ఇడ్లీలు దొరుకుతున్నాయి. ఈ బటన్ ఇడ్లీలు అరవై రూపాయలు. అయితే ఆ బటన్ ఇడ్లీల మీద నెయ్యి జల్లి కారం పొడి జల్లి ఇచ్చారు. ఇంకెవరికన్నా నాకు నెయ్యి చాలదు, ఇంకా వాళ్ళు ఆల్రెడీ ఎక్కువ వేస్తారంట, ఇంకా కావాలి అనుకుంటే ఇట్లా సపరేట్గా ఇస్తారట. ఒరిజినల్ అయినా ఇది నెయ్యి వాసన వస్తుంది మంచిగా. ఇది పక్కకు పెట్టుకుందాం. నిండు ఇట్లా కారం పొడి అద్దుకొని ఉట్టి తిందాం ఒకసారి. ఏ భలే ఉంది కారం పొడి, ఇది పప్పుల కారం పొడి, పల్లీలు వేసి కొట్టిన కారం పొడి ఇది. నేను కర్నూలు అబ్జర్వ్ చేసింది ఏంటంటే కర్నూలు సాంబార్ కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. పప్పుచారు ఉంటుంది చూసిరా, ఆ టేస్ట్ వస్తుంది. దీనికి ఇచ్చిన కాంబినేషన్స్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఆ చట్నీ కారం పొడి నెయ్యి ఒక టేస్ట్ అనిపిస్తుంది, ఇడ్లీ నెయ్యి కారం పొడి ఒక టేస్ట్, సాంబార్తో ఒక టేస్ట్ మంచిగా ఉంది. కొంచెం నెయ్యి ఎక్కువ తగిలిచ్చి తింటే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇడ్లీకి బ్రేక్ తీసుకుందాం, చికెన్ పూరి తిందాం. వేడి వేడిగా ఉంది చికెన్. బయట వాన పడుతుంది, ఆ ఆ వానకి చికెన్ కానీ పూరి.
గోధుమ పిండి పూరియా? మీరు మైదా పూరికి గోధుమ పిండి పూరి తిన్నారనుకోరి, గోధుమ పిండి పూరి ఒకసారి తింటే మీరు మళ్ళీ మైదా పూరి తినరు, అంత బాగుంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇట్లా అంటే చినిగిపోతుంది. సేమ్ మన ఇంట్లో చేసిన పూరీలు లెక్క ఉన్నాయి, ఎందుకంటే మన ఇంట్లో గోధుమ పిండితోనే చేస్తారు, మైదా పిండితో తక్కువ కాబట్టి. చాలా పెద్ద సైజు పూరి, అద్దరిపోయింది. వా, మస్ట్ ట్రై. నిజంగానే నాకు పండక్కి మా ఇంట్లో చేస్తే ఎట్లుంటుందో అట్లనే అనిపించింది. పూరి సైజు చూడు, ఇంత మందం పూరి తీసుకోవాలి. మంచిగా మోమాటం లేకుండా దాన్ని మొత్తం గ్రేవీతోని అట్లా మిలాయించి ఓ పెద్ద బయట. గోధుమ పిండితో చేసిన పూరి కదా, అట్లా నోట్లో ఏం కానీ అది ఇచ్చుకోబోతుంది ఇట్లా నవ్వులుతూ ఉంటే. ఆ మైదా పూరి అయితే ఎక్కువసేపు నవలాల్సి వస్తుంది, ఇది అట్లా లేదు. అండ్ ఇంకోటి, ఇది గ్రేవీని మంచిగా పీల్చుకుంటుంది. నిజంగా పొద్దు పొద్దున్నే పండగ అయిందంటే ఇట్లా పూరి చికెన్ కర్రీ లేదంటే పూరి మటన్ కర్రీ తినేసి అట్లా జరసేపు దోశలతో ఆడుకోనికి పోయినాం అనుకో, మళ్ళీ ఇంటికి వచ్చేలోపు బగారా మటను, బగారా బోటి, తలకాయ కూర ఇవన్నీ రెడీ అయిపోతుండే. అది ఇంకో రౌండ్ ఉంటుండే. ఈరోజు నాకు ఆ పండగ ఫీల్ అనిపిస్తుంది ఈ పూరి చికెన్ కర్రీ తింటుంటే. చలో ఇప్పుడు పాయ పరోటా తిందాము. ఈ పాయాల ఒక నాలుగు ముక్కలు వస్తాయి. ఒకటి నల్లిబొక్కున్నాయి, రెండు ఆ మీట్ ఉంటుంది కదా కాళ్ళకు, అది. స్పెషల్లీ ఇలా మటన్ గురించి చెప్పాలి, బయట నుంచి కొనుక్కరారు, వీళ్ళే పొట్టేళ్ళం కోసుకుంటారు. ఆ పొట్టేళ్ళం కోసుకొని వాళ్ళే ఫ్రెష్ మీట్తోని ఇవన్నీ చేస్తారు కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది మాత్రం నాకు మస్తు నచ్చింది. మీట్లో వాళ్ళు తీసుకునే కేరు, ఫ్రెష్ మీట్ సర్వ్ చేయడం, టేస్ట్ అందుకే అంత బాగా వస్తుంది. నేను కమిట్మెంట్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మందిని చూసిన రెస్టారెంట్లో, ఆ కమిట్మెంట్ వీళ్ళ దగ్గర కనిపించింది. హైదరాబాద్లో కూడా ఇది ఇట్లా చేస్తే భలే బాగుంటుంది. అంటే వీళ్ళు స్టాండర్డ్ అయిపోయారు కాబట్టి ఒక ఒకటి రెండు మూడు కోసుకున్నా కూడా వీళ్ళకి పెద్ద అది కాదు. వాళ్ళు ఏంటంటే మూమెంట్ బట్టి ఆడ రెస్టారెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నా మన కమిట్మెంట్ ఉంటే సర్వ్ చేయాలనుకుంటే సర్వ్ చేయొచ్చులే అట్లా యాటం కోసుకొని. కానీ ఆ పాయా కాళ్ళల్లో ఉడికి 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 దాంట్లో ఉన్న గుజ్జంతా బయటకు వస్తుంది కదా, అది మీదకి వెళ్ళి ఇట్లా నూనె లెక్క తేలుతుంటుంది. ఇది చూడరు ఎంత జోరుగా పీల్చుకునేది. పాయాకి పరోటానే పర్ఫెక్ట్ కాంబినేషన్.
వా, పరోటా పీల్చుకున్నది కదా, అది నవ్వుతున్నప్పుడు అది బయటకు వస్తుంటే ఈ ఈ మూల బొక్కల నుండి అది ఆ టేస్ట్ ఉంటుంది కదా, మూలుగు టేస్ట్ తెలుసా ఉంది, కానీ ఘాటు ఉంది, రాయలసీమ కారం కనబడుతుంది. ఇప్పుడు మూలుగు బొక్క తిందాం. ఈ మూలుగు కూడా కింద కాళ్ళల్లో మూలుగు ఉంటుంది, దీని లోపల ఉండే మూలుగు టేస్ట్ ఉంటుంది, మ్యాడ్ అది. బా సూపర్ ఉంది. ఇది మామూలు పరోటా కాదు, నూలు పరోటా లాగా అయింది. ఈ బొక్క నవ్వుతూ ఉంటుంది దీని లోపల. మన వల్ల కాదు, అంత దమ్ము ధైర్యం లేదు మనకు. ఎందుకంటే వీళ్ళు వాడే పొట్టేలు పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల పొట్టేలు వాడతారు, మంచి కండబట్టిందని కాబట్టి దాని బొక్కలు స్ట్రాంగ్ ఉంటాయి, తినలేము. ఇట్లా వాన పడుతున్నప్పుడు ఇట్లాంటివి తింటే నీ వల్ల చిన్న మా ఫుడ్ తినలేవు, తుడుచుకొని టిష్యూలు ఇస్తున్నారు ఆ కారానికి. బేసిక్గా ఒకవేళ ఇప్పుడు నాకు ఫ్యాన్ లేదు కాబట్టి నాకు ఈ చెమటలు పట్టడం కామన్. జనరల్గా తింటున్నప్పుడు మీకు ఇంట్లో ఏసీ ఉన్నా లేదంటే ఫ్యాన్ వేసుకొని తింటున్నప్పుడు కూడా ఏమైనా స్పైసీ ఫుడ్ తింటున్నప్పుడు మీకు చెమటలు పడుతున్నాయంటే మీరు ఇమీడియట్గా దాన్ని ఆపేయాలంట. ఎందుకంటే మీ బ్రెయిన్ చెప్తున్నట్టంట ఏమని, నీ ఫుడ్ నాకు సెట్ అయితే లేదు, నాకు హెవీ అయిపోతుంది మసాలా, ఆపేయని. సో అది ఎవరన్నా అట్లా ఎవరికైనా పడుతుంటే వాళ్ళు ఫాలో చేయండి, ఆపేసేయండి తినాన్ని. నాకు ఇక్కడ అన్నీ బంద్ చేసినాం, ఎందుకంటే సౌండ్ ఆ ఫ్యాన్లో అంత వస్తుందని చెప్పేసి మేము ఆపేసి తింటున్నాం కాబట్టి చెమటలు పడుతున్నాయి. చలో ఇవన్నీ ఆఫ్ the camera finish చేస్తూ ఉంటాం. శ్రీదివ్య రెస్టారెంట్ ఏడుంది అని అంటే సీ క్యాంప్ దగ్గర చర్చ్ ఆపోజిట్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో అయితే Sridivya family restaurant C camp దగ్గర ఒకటి పెట్టుకోరు. ఇంకోటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే మీద ఒకటి ఉంది, మళ్ళీ ఆడి కన్ఫ్యూజ్ అయిపోగలరు. ఆడ బ్రేక్ఫాస్ట్ ఇది ఉండదు, మెయిన్ బ్రాంచ్ ఇది ఫస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడనే. ట్రై చేయాలనుకుంటే ఇడికి రారు. ఉంటాం మళ్ళీ ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లు ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, మంచిగా నూరి మంచి ఎక్సర్సైజ్ చేయి, హెల్తీగా ఉండురి, హ్యాపీగా ఉండురి, నవ్వురి నలుగురి నవ్విరి. ఉంటాం మళ్ళీ. ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగున్నాను. బాయ్, లవ్ you చిచాస్.